హే పరమేశ్వర, ఆనాడు నాకేల సాక్షాత్కరించితివి, నా దుర్వాంఛితమేల ప్రసాదించితివి, నా అజ్ఞాన తిమిరమును పారదోలు జ్ఞానజ్యోతి నీకు లేకుండెనా? అయ్యో, కామధ్వంసి పంచబాణుని దహించినట్లు నాడే నన్ను నీ పాలనేత్రానల జ్వాలికలో దహించిన తరించియుందునే. అయ్యో, లోకమాతను నా కొసంగి నన్నేల ఈ నరక కూపమను త్రోసితివి. ఆహా, దుర్భరం దుర్భరము, ఈ పాప సంక్షోభము భరింపలేను. ఈ ఉద్వేగము, ఈ అంతర్దాహము సహింపలేను, సహింపలేను. దీనబంధు, నన్ను క్షమింపుము, క్షమింపుము. ప్రపన్నుడను కృపాభిక్షమిడి నన్ను రక్షింపుము, రక్షింపు. రక్షింపవా, రక్షింపవా? ఇదిగో ఈ ఉపహారమైన గైకొని ప్రసన్నుడవు కమ్ము. ఆవో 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 ఆవో. ఓం శంభో శశిమౌళే పాపోహం మాం పాహి. ఆవో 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 ఏ హి పాహి మే కృపాం దేహి ఆవో.
భక్త శిఖామణి, నీ భక్తియే జయించినది. లెమ్ము. నీ అభీష్టవరమేదైనను ప్రసాదింతును. అడుగు.
పార్వతీరమణ, పతిత పావన, నీవు సంకల్పింపని కార్యమెట్లు సంఘటిల్లు. కృపానిధి, నా అపరాధము క్షమింపుడు.
వత్సా, ప్రపంచమున నాకపకారి ఎవడునూ లేడు. అది నీ కర్మానుభవము. ప్రకృతము నీ అభీష్టమేమో చెప్పుము.
సర్వజ్ఞ, నీవెరుంగనిదేమి? నా జనయిత్రి ఆత్మలింగము నర్చించుటకై అహోరాత్రములు తపించుచున్నది. తల్లి అభీష్టము నీడేర్చు ధన్యత్వమే నాకనుగ్రహింపుము.
బాగు, నీ సంకల్పము నెరవేరుగాక. ఇదే నా ప్రాణలింగము. దీనితో సకల చరాచర ప్రపంచమంతయు నీ అధీనము కాగలదు. లంకకు చేరుటకు ముందు ఈ జ్యోతిర్లింగము నేమైన కాని నేలపై మాత్రం ఉంచవలదు.
ధన్యోస్మి.